మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మయోగం పన్నెండవ శ్లోకం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. అర్జున, బ్రహ్మ సృష్టి ఆదిలోనే మానవులతో పాటు యజ్ఞాలను కూడా సృష్టించాడు. మానవులకు కవలలుగా మానవులతో పాటు యజ్ఞాలను సృష్టించాడు. యజ్ఞం అంటే భగవదర్పితమైనటువంటి కర్మ, సమాజహితమైనటువంటి కర్మ, పరోపకారం. ఇలాంటి ఈ యజ్ఞాన్ని ఆచరించటం ద్వారా దేవతలు సంతోషించారు. దేవతలు సంతోషించటమే కాక మానవులకు అవసరమైనటువంటి, మానవుల జీవన నిర్వహణకు అవసరమైనటువంటి భోగ్యాలన్నింటినీ కూడా ప్రసాదిస్తారు. తత్ప్రసాదితమైనటువంటి ఆ కానుకలను ఆ దేవతలకు నివేదించి మానవులు స్వీకరించటం వల్ల ముక్తిని పొందుతారు. అలా దేవతలకు నివేదించకుండా, దేవతలకు నైవేద్యం చేయకుండా ఆ భోగాలను అనుభవించటం అనేది దొంగతనంతో సమానం. ప్రకృతి ప్రసాదించినటువంటి కానుకల్ని భగవత్ సేవ నిమిత్తం కాకుండా తన భోగం కోసం, తన స్వార్థం కోసం తాను అను అనుభవించటం అనే భావన దొంగతనంతో, చోర మనస్తత్వంతో సమానం అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మనం ఒక షాప్కి వెళ్తాం. మనం కావాలనుకున్న వస్తువుకి దాని వెల ఎంతో ఇచ్చి ఆ వస్తువుని తీసుకుంటాం. అది కొనడం. అలా ధర చెల్లించకుండా తీసుకోవటమే దొంగతనం. ఈ సృష్టిలో మనం ఆహారం తీసుకుంటున్నాం. ఆహారం ఎలా లభ్యమవుతుంది? విత్తనాలు భూమిపై మొలకెత్తడం వల్ల, పంట రావటం వల్ల. విత్తనం ఎలా వచ్చింది? భగవత్ సృష్టి. ఆ విత్తనానికి అనుకూలమైనటువంటి ఆ పరిస్థితులు, భూమి కావచ్చు, వర్షం ద్వారా వచ్చే నీరు కావచ్చు, సూర్యుడి ద్వారా వచ్చే కాంతి కావచ్చు, గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ కావచ్చు, ఇవన్నీ ఎలా లభిస్తున్నాయి?
భగవత్ సృష్టి వల్ల. కాబట్టి భగవత్ సృష్టి వల్ల, భగవంతుడు ఇవ్వటం వల్ల మనకి ఈ ఆహారం తయారవుతుంది. అందువల్ల మనం ఈ ఆహారాన్ని మొదటగా ఆ భగవంతుడికే నివేదించాలి. ఆ నివేదించడమే నైవేద్యం. భగవంతుడికి నివేదించిన తర్వాత ఆ పదార్థాన్ని, మిగిలిన పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించటం వల్ల మనం సత్కర్మ చేసిన వాళ్ళం అవుతాం, భగవంతుణ్ణి సంతోషింపజేసిన వాళ్ళం అవుతాం. తద్వారా భగవంతుడు మనకు కావలసినటువంటి మన అభీష్టాలను నెరవేరుస్తాడు. అలా కాకుండా దేవతలకు కానీ భగవంతుడికి కానీ నివేదించకుండా మన చుట్టుపట్ల ఉన్నటువంటి ఇతర ప్రాణులకు కొంచెం కూడా ఇవ్వకుండా కేవలం మన స్వార్థం కోసం, మన సంతోషం కోసం, మన భోగం కోసమే అనుభవించినట్లయితే అది దొంగతనంతో సమానం అంటున్నాడు కృష్ణ పరమాత్మ. పదమూడవ శ్లోకం. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచాంత్యాత్మకారణాత్. అర్జున, యజ్ఞము చేసిన తర్వాత, భగవంతుడికి నివేదించిన తర్వాత, భగవదర్పణం చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించేవారు పుణ్యాత్ములు. అలా కాకుండా ఎవరైతే తమ నిమిత్తమే, తమ స్వార్థం కోసమే భగవంతుడికి నివేదించకుండా భుజిస్తారో వారు పాపాత్ములు. భగవంతుడికి నివేదన చేసినదే నైవేద్యం, దానిని ప్రసాదంగా స్వీకరించటం వల్ల పాప విముక్తి కలుగుతుంది. ఈశావాస్యోపనిషత్తు కూడా తేన త్యక్తేన భుంజీత అంటుంది. నీకున్న దానిలో ఒకంత త్యాగమునర్చి భుజింపుము. అది భగవంతుడికి కావచ్చు, లేదా నీ చుట్టుపట్ల ఉన్నటువంటి పరప్రాణులు కావచ్చు. ఒకంతైనా పరప్రాణికి త్యాగం చేసి ఇతరులకు ఇచ్చి నువ్వు భుజించటం వల్ల నీకు పుణ్యం లభిస్తుంది, నువ్వు పాపాల నుంచి విముక్తి పొందుతావు. స్వార్థమే పాపహేతువు, నిస్వార్థమే మోక్షహేతువు. భగవంతుడికి నివేదింపకుండా, పరప్రాణికి ఒకంతైనా పెట్టకుండా నీవు పంచభక్ష పరమాన్నములు తీసుకున్ననో అది విషంతో సమానం. అలా కాకుండా ఈశ్వరార్పణం చేసి భూతకోటికి ఒకంత త్యాగం చేసి నీవు గంజే తాగినప్పటికీ అది అమృతంతో సమానం.
కాబట్టి ప్రతి మానవుడు కూడా పంచమహాయజ్ఞాలను ఆచరించవలసి ఉంది. పంచమహాయజ్ఞాలు అంటే దేవయజ్ఞం, పితృయజ్ఞం, నృయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, భూతయజ్ఞం. దేవయజ్ఞం అంటే హోమం చేయటం. ప్రతి ఒక్కళ్ళు హోమం నిర్వహించలేరు. మరి ఎలాగా? నిర్మలమైన మనస్సుతో, నిష్కల్మషమైనటువంటి బుద్ధితో ఆ భగవంతుణ్ణి ప్రార్థించటమే దేవయజ్ఞం. కృతజ్ఞతాభావము కలిగి భగవంతుణ్ణి కీర్తించటమే దేవయజ్ఞం. పితృయజ్ఞం, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను ప్రేమతో అనురాగంతో సేవ చేయటం, మరణించినటువంటి పితృదేవతలకు తర్పణం వదలటం, ఇది పితృయజ్ఞం. ఇది మనం చేయవలసినటువంటి విధి. నృయజ్ఞం, నృ అంటే నర, మనుష్య యజ్ఞం. దీనికి మరొక పేరు అతిథి యజ్ఞం, అతిథి పూజ. భవతీ భిక్షాందేహి అని మన గడప దొక్కినటువంటి యాచకున్నైనా, మన ఇంటిలో అడుగుపెట్టినటువంటి అతిథి అభ్యాగతులనైనా సేవించటం, వారిని తృప్తిపరచటం, వారి ఆకలి తీర్చటం, దాహం తీర్చటం మన తప్పనిసరి విధి. ఇది నృయజ్ఞం లేదా మనుష్య యజ్ఞం. బ్రహ్మయజ్ఞం, ఋషిప్రోక్తమైనటువంటి వేదాలు కానివ్వండి, రామాయణం, భారతం, భాగవతం, గీత, ఇతిహాసాలు, ఇలాంటి ధర్మగ్రంథాలను చదివి జ్ఞానం ఆర్జించటం, ఆర్జించిన జ్ఞానాన్ని పది మందికి పంచటం, ఇది బ్రహ్మయజ్ఞం. తద్వారా మనం ఋషి రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. అలాగే భూతయజ్ఞం, ప్రాణులకు, మన చుట్టూ ఉన్నటువంటి సకల జీవరాశికి, సకల భూతాలకు సేవ చేయటం, వాటికి కూడా ఆహారం ఇవ్వటం, ప్రేమగా చూడటం, ఇది భూతయజ్ఞం. ఈ భూతదయ గురించి శ్రీ శంకరాచార్యులు షట్పది స్తోత్రంలో పరమాద్భుతంగా చెప్తారు. అవినయమపనయ విష్ణో దమయ మనస్యమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. అవినయమపనయ విష్ణో, మహావిష్ణో, నాలో ఉండేటువంటి అవినయాన్ని, అహంకారాన్ని, గర్వాన్ని రూపుమాపు. దమయ మనః, మనోనిగ్రహాన్ని నాకు అనుగ్రహించు. శమయ విషయ మృగతృష్ణాం, ఈ ప్రాపంచిక విషయభోగాలనేటటువంటి ఎండమావులని, ఆ మృగతృష్ణని తొలగించు. సుఖాలపై నాకు భ్రాంతిని లేకుండా చెయ్యి. నిరంతరం ఆ సుఖ లాలస, ఇంకా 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 సుఖాన్ని పొందాలా అంటూ ఆ సుఖ లాలస ఏదైతే ఉందో అది నాలో నుంచి పూర్తిగా రూపుమాపు. భూతదయాం విస్తారయ, సమస్త ప్రాణుల పట్ల నాకు ప్రేమని అనురాగాన్ని పెంపొందించు. తారయ సంసార సాగరతః, ఈ సంసార సాగరము నుండి, ఈ భవ సముద్రము నుండి బయటపడే మార్గాన్ని నాకు చూపు అంటూ ఆ భగవంతుణ్ణి శంకరాచార్యులు పరమాద్భుతంగా కీర్తించారు. ఈ భూతదయ కలిగి ఉండడమే మోక్షహేతువు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి శ్లోకాలతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.